కోనసీమ మార్కెట్లో కొబ్బరి రైతులకు మంచి రోజులొచ్చాయి. కొబ్బరికాయల ధర రికార్డు స్థాయికి చేరింది. కొబ్బరికాయల ధరలు భారీగా పెరగడంతో రైతులకు లాభాల పంట పండింది. కోనసీమ మార్కెట్లో కొబ్బరికాయల ధర నెల వ్యవధిలోనే రెట్టింపైంది. కేవలం నెల రోజుల వ్యవధిలోనే వెయ్యి కొబ్బరికాయల ధర తొమ్మిది వందల రూపాయలు ఉండగా ఇప్పుడు పద్దెనిమిది వందల రూపాయలకు చేరింది. వచ్చే నెలలో ఈ ధరలు మరింత పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. దసరా, దీపావళి పండగలు వరుసగా ఉండటంతో కొబ్బరి ధరలు ఇరవై ఐదు రూపాయలకు చేరొచ్చని రైతులు, వ్యాపారులు భావిస్తున్నారు. రాష్ట్రంలో సుమారు మూడు లక్షల ఎకరాల్లో కొబ్బరి సాగవుతుండగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల ఎకరాల్లో సాగులో ఉంది. ఒక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే సుమారు ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల ఎకరాల్లో కొబ్బరి సాగవుతోంది. గోదావరి జిల్లాల్లోనే ఏడాదికి నూట ఇరవై నాలుగు పాయింట్ ఏడు రెండు కోట్ల కాయల దిగుబడి వస్తోంది. ఐదు సంవత్సరాల తర్వాత కొబ్బరికి ఈ ధర వచ్చిందని పేర్కొంటూ రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమిళనాడు, కర్ణాటక, కేరళలో వివిధ కారణాల వల్ల కొబ్బరికాయల దిగుబడులు తగ్గటమే దీనికి కారణమని చెప్తున్నారు. కొత్త కొబ్బరి, పచ్చి కొబ్బరికాయలు, కురిడి కొబ్బరికాయల ధరలు కూడా ఆశాజనకంగానే ఉండటంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇది వరకు ఇక్కడ కొబ్బరికాయ ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఉండేది. మాకు దింపులు తీసుకుంటే ఈ దింపోళ్ళకి కూలోళ్ళకి సరిపోయే డబ్బులు. ఇవాళ కొబ్బరి దసరా వల్ల ఇక్కడ నుంచి బీహార్ వెళ్తున్నాయండి కొబ్బరి అంతా. ఆ కొబ్బరి బీహార్ వెళ్ళటం వల్ల కాయ రేటు ధనికంగా పెరిగి పద్దెనిమిది రూపాయలు అయిందండి. మరి దానివల్ల మా రైతులందరూ కూడా కోనసీమలో అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
గతంలో కొబ్బరికాయ ధర ఆరు రూపాయల నుంచి ఎనిమిది రూపాయల వరకు పలికేది. కానీ ఈ సంవత్సరం అయితే కనుక తారాస్థాయికి రావటం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా గతంలో మన రాష్ట్రం నుంచి ఎగుమతులు తక్కువగా ఉండేవి. ఎందుకంటే తమిళనాడు నుంచి ఎక్కువ ఎగుమతి జరుగుతూ ఉండేది. కానీ ఈ సంవత్సరం అయితే కనుక తమిళనాడు నుంచి చైనా, ఇతర దేశాలకు ఎగుమతులు ఉండటం వల్ల ఆంధ్ర నుంచి కూడా కొబ్బరికాయ మంచి గిరాకీ ఉండటం వల్ల ఆంధ్రాలో మంచి ఎగుమతులు కూడా జరిగినాయి. అదేవిధంగా ఈ సంవత్సరం బీహార్ కూడా మంచి ఎగుమతులు జరిగినాయండి. అదేవిధంగా రాబోయే విజయదశమి మరియు దీపావళి వరకు కూడా మార్కెట్ మంచి మార్కెట్ ఉంటుంది.
బీహార్, ఉత్తరప్రదేశ్తో పాటు మరికొన్ని రాష్ట్రాల వ్యాపారులు సైతం కొబ్బరికాయలు కొనుగోలు చేసేందుకు వస్తున్నారు. దీనిని బట్టి కోనసీమ కొబ్బరికాయలకు ఏర్పడిన డిమాండ్ అర్థమవుతోంది.